హే హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాకేష్. 1143 కాకతీయుల రాజుల కాలంలో మట్టి కోటగా ఏర్పడి బహుమని సుల్తానులు కుతుబ్షాహీల కాలంలో బలమైన కోటగా ఏర్పడింది మచ్చా. ఈ కోట ఎంట్రన్స్లో చప్పట్లు కొడితే అదేదో కాదు, ఈ ప్లేసే మచ్చా. చూడండి, ఇక్కడ చప్పట్లు కొడితే రాజుగారి మెయిన్ మందిరం అంటే రాజుగారి సభా మందిరం దగ్గర వినిపిస్తాయంట. దాదాపు ఒక 500 మీటర్ల దూరంలో ఉంటుంది ఆ మందిరం, అక్కడ దాకా వినిపిస్తుందంట మచ్చా అది. ఈ 250 కిలోల స్టోన్ని 10 మంది దాకా లేవట్టారు మచ్చా. అందులో ఎవరు పూర్తిగా లిఫ్ట్ చేసిరో చూద్దాం రండి. ఒక్కొక్కరు మంచిగా మొట్లకు మొట్లు ఉన్నారు కానీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఎవరు లేవడతారు దీన్ని, ఆ బలశాలి ఎవరు, ఆ బాడీ బిల్డర్ ఎవరు అనేది మనం చూద్దాం. చూడండి ఒకసారి. వీళ్ళందరూ ఇట్లా స్ట్రేట్ పడుతున్నారు కానీ ఆల్టర్నేట్గా పడితే ఈజీగా లేవట్టచ్చు దాన్ని. చూడండి ఒకసారి. ఇట్లా ఈ బ్రదర్ పట్టి చూసినావా, అట్లా పట్టాలి కానీ బలంగా పట్టాలి. ఇది పట్టు ఇట్లా పట్టాలి, ఈ విధంగా పట్టద్దు, ఇట్లా పట్టాలి, ఆల్టర్నేట్గా పట్టాలి. ఆల్టర్నేట్గా పడితే ఖచ్చితంగా లిఫ్ట్ చేయొచ్చు దాన్ని మనం. ఈ అన్న కొంచెం లేవట్టగలిగిండు, దాన్ని కదిలించగలిగిండు. మిగతా వాళ్ళు ఎవరు కూడా కదిలించలేకపోయారు. ఈ బ్రదర్ ఒక్కరే కొంచెమన్నా లిఫ్ట్ చేయగలిగారు. ఇది మాత్రం ఒక మంచి లొకేషన్ అని చెప్పొచ్చు భయ్య. ప్రైవేట్ ఆల్బమ్స్ కానీ మూవీ షూటింగ్స్ కానీ మంచిగా నీట్గా తీసుకోవచ్చు భయ్య. చాలా అంటే చాలా బాగుంది. మధ్యలోకి వెళ్ళగానే నాగమ్మ తల్లి విగ్రహం కనిపించింది. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన దైవం. మనం ఎలాంటి కోరికలు కోరినా కూడా నెరవేరుస్తుంది అమ్మవారు. ఇంత పెద్ద కోటలో ఇలాంటి బావులు ఒక 4-5 ఉంటాయి భయ్య. వాటర్ ఫెసిలిటీస్ కోసం ఆ కాలంలోనే ముందస్తు జాగ్రత్తగా ఇలాంటి బావులు తవ్వించిర్రు. ఇప్పుడు మనం స్టార్టింగ్ మాత్రమే ఉన్నాం. ఓ అక్కడికి పోవాలా, జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఓ అక్కడికి ఎక్కాలే మనం. అది ఎక్కేలోపు మనం దమ్ దమ్ అవుతాం పోర్రిగా, అంత దూరం ఉన్నది అదైతే.
కోట మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది మచ్చా. ఇంత పెద్ద కోటను ఎట్లా కట్టిరు వాళ్ళు అసలు నాకైతే అర్థమే అయితలేదు. ఎటు పోయినా కూడా ఏదో ఒక దిక్కు దారి తీసుకెళ్తూనే ఉన్నది. రహస్య మార్గాలు ఉన్నట్టున్నాయి ఇందులో. మంచి అట్మాస్ఫియర్ కూడా ఉంది భయ్య. నేచర్ లొకేషన్ మంచిగా పిక్నిక్ స్పాట్ లాగా ఉంది. మంచిగా ఫుడ్ తెచ్చుకొని కూడా మనం ఇక్కడ తినొచ్చు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు. ఈ మెట్లు ఎక్కుకుంటా ఆ కోట దాకా పోవాలంటే దేవుడా. ఇది మరొక బావి, ఇందాక చెప్పినాక 4-5 ఉన్నాయని చెప్పేసి అందులో ఇంకొకటి ఇది. మంచిగా రీల్ షూట్ చేస్తారు ఈ చెల్లమ్మ లెవెల్లో. కానీ చూడండి, మనం కోట పైనుంచి చూస్తే అంటే సగమే ఎక్కినాం మనం. ఇక్కడ నుంచి కోటను చూస్తే ఏదో ఆకాశంలో పక్షి ఎగురుకుంటా కింద వ్యూను చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, మనం అంత చూస్తే మనకు కూడా అంత ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. అదంతా తిరగాల మనం ఇప్పుడు. జస్ట్ 25% మాత్రమే తిరిగినాం మనం. అవన్నీ చూపిస్తాం మీకు నీట్గా, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపిస్తాం మీకు అందరికీ. ఈ కోటకు రకరకాల పేర్లు ఉన్నాయి భయ్య, అందులో కొన్ని చెప్తా విను. గోల్కొండ, గొల్లకొండ, గొర్రెల కాపరికొండ, మంకాల్, మంగళారం అని పిలుస్తారు భయ్య. ఇది గోల్కొండ కోటలోని జైలు అన్నమాట, బందీఖానా. భక్త రామదాసు గారిని ఇందులోనే బంధించి చిత్రహింసలు పెట్టేవారు. ఆ టైంలో ఆయన టైం వేస్ట్ చేయకుండా ఆయన నమ్ముకున్న రాముని విగ్రహం కానీ హనుమంతుని విగ్రహాలు కానీ ఇట్లా చెక్కిరు ఆయన స్వహస్తాలతోటి. చూడండి ఒకసారి, దానికి సంబంధించిన చరిత్ర కూడా పక్కన ఉంటుంది. మీరు చూడండి ఒకసారి మీ కళ్ళతోటి. దీని పూర్తి పంచాయతీ ఇది. ఈ కోటకు 8 మెయిన్ ద్వారాలు ఉంటాయి భయ్య. మెయిన్గా బాలాహిస్సార్ ముఖ్యమైనది ఇందులో. కోటలో అద్భుతమైన నిర్మాణ శైలి కూడా కనిపిస్తుంది మనకు. అనేక రహస్య మార్గాలు కూడా ఉంటాయి ఇందులో. ప్రతిరోజు సాయంత్రం సౌండ్ అండ్ లైటింగ్ షో ద్వారా కోట చరిత్రకు సంబంధించిన పూర్తి వివరాలు 3 భాషల్లో వివరిస్తారు భయ్య. నేను చూసిన చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ లేజర్ షోని ఖచ్చితంగా మీరు చూడండి. మంచి హిస్టరీ తెలుసుకున్న వాళ్ళు అవుతారు. లేకపోతే నా ప్రీవియస్ వీడియో చూడండి, అందులో ఇంగ్లీష్ లాంగ్వేజ్లో దాని కోట హిస్టరీ మొత్తం ఉంటుంది. మనందరికీ ఎంతో ఇష్టమైన గోల్కొండ అమ్మవారి ఆలయాన్ని చూద్దాం రండి ఇప్పుడు. శ్రీ మహంకాళి జగదాంబిక ఆలయం గోల్కొండ కోటలోనే ఒక రాతి గుహలో ఉంది భయ్య. ఇక్కడ నుంచెలే హైదరాబాద్లో బోనాలు ఉత్సవాలు మొదలవుతాయి భయ్య. అమ్మవారిని దర్శనం చేసుకోండి.
ప్రతి సంవత్సరం హైదరాబాద్లో జరిగే ఆషాఢ బోనాల ఉత్సవాలు ఈ ఆలయం నుండే ప్రారంభమవుతాయి భయ్య. తొలి బోనం ఇక్కడికే సమర్పించబడుతుంది. అమ్మవారిని దర్శనం చేసుకోండి మనస్ఫూర్తిగా. ఈ ఆలయంలో హనుమాన్ టెంపుల్ దగ్గర ఒక కాయిన్ కనుక మీరు అక్కడ పెట్టి అతికించినట్లయితే ఆటోమేటిక్గా అతుకుతుంది. మీరు ఏ కోరిక అయితే కోరుతారో అది 100% నెరవేరుతుందండి భయ్య. ఈ ఆలయంలో ఇంకో ప్రాముఖ్యత కూడా ఉంది. ఇట్లా ఉయ్యాల కడితే పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు పుడతారని చెప్పేసి అదొక నమ్మకం భయ్య. చాలామంది కట్టిరు కూడా ఇక్కడ ఉయ్యాలలు. చెప్పడం మర్చిపోయా, ఎంట్రీ టికెట్ మాత్రం జస్ట్ 20 రూపీస్ మాత్రమే. ఎవ్రీ ఇయర్ ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుతారు. ఈ కోట తెలంగాణ సాంస్కృతి చరిత్రకు ప్రతీకగా నిలుస్తున్నది. చూడండి, వీకెండ్ కాబట్టి ఎంతమంది వస్తున్నారో. ఇంతమంది వచ్చారంటే ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు ఎన్ని ఉన్నాయి, మీరు ఎన్ని చూడలేదు, మీరు ఎన్ని చూసిర్రు, మీరే క్వశ్చన్ వేసుకోండి. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ గోల్కొండ కోటకు పోయి చూడండి, మంచిగా అనిపిస్తుంది మీకు. ఒక డే వేస్ట్ అస్సలు కాదు. ఖచ్చితంగా మీరు తెలియని విషయాలు తెలుసుకుంటారు, 100% చెప్తున్నా. మీకు ఇందులో చాలా అంటే చాలా తెలియని విషయాలు ఉన్నాయి. ఒక్క రోజు మొత్తం పడుతుంది తిరగాలంటే. లేకపోతే ఈ వీడియోలో దాదాపు మీకు 99% మొత్తం కవర్ చేసిన, కనీసం ఈ వీడియో అయినా పూర్తిగా చూడండి, మీకు మొత్తం హిస్టరీ తెలుస్తుంది. అండ్ ఎక్కడెక్కడ ఏమున్నాయని చెప్పేసి పూర్తిగా చూపించిన మీకు అందరికీ. కోట మీద నుంచి వెళ్ళి సిటీ వ్యూ పాయింట్ ఎంత అద్భుతంగా ఉన్నది, ఎంత దూరంలో ఉన్నది సిటీ అంతా. చిన్న చిన్న ఇరుకు ప్లేసెస్ భయ్యా. కోట పై నుంచి వెళ్ళి అంత వ్యూ చూసేసి కిందికి దిగే ప్లేస్ అన్నట్టు ఇది. నాకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది భయ్యా. హిస్టరీ కానీ అక్కడ మంచి మంచి విశేషాలు చాలా తెలుసుకున్నా. మీరు కూడా తెలుసుకోండి, ఖచ్చితంగా ఒక రోజు పోయే ప్రయత్నం చేయండి. నేను ఇక్కడికి పోదాం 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 అని చెప్పేసి 2 ఇయర్స్ నుంచి అలా అనుకుంటాను, ఎప్పుడు పోలేకపోయినా ఈసారి కుదిరింది. కుదిరి వీడియో షూట్ చేయడం కూడా జరిగింది. చూడండి ఆ వ్యూ పాయింట్ చూడండి, ఎంత పెద్ద ప్లేస్ ఉందో చూడండి. అక్కడ పార్క్ కనిపిస్తుంది చూసిరా, ఆ పార్క్ దగ్గరనే లేజర్ మన ఏంటిది లైటింగ్ షో, లేజర్ షో కనిపిస్తుంది ఎవ్రీ డే ఈవినింగ్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది భయ్య అది మాత్రం. ఇవి ఏంటి చెప్పండి? ఆ రోజులలో యుద్ధాలు జరిగినప్పుడు యూజ్ చేసేవాళ్ళు ఇలాంటి ఆయుధాలన్నీ. ఫిరంగులు అంటారు వీటిని.
ఒక చీకటి గది మాత్రం నాకు అది కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించింది. ఎందుకంటే మొత్తం ఎలుకలు, అంత అరుపులు చాలా ఉన్నాయి. అందులోకి పోయే ప్రయత్నం చేసినా కానీ పోలేకపోయినా. పోతా అంటే ఎలుకలు అటు ఇటు ఉరుకుతాయి. ఎందుకు నీ అవి కరిసినాయి అనుకో, లేనిపోని పంచాయతీ నాకు ఎందుకు రా భయ్ అని చెప్పేసి వచ్చేసిన. కానీ మీకు చూపిస్తా చూడండి ఒకసారి ఆ చీకటి గదిని. ఇదే ఆ చీకటి గది. అక్కడ పోవద్దని చెప్పేసి ఆ బ్యారిగేట్ కూడా పెట్టిర్రు. బట్ నేను పోయే ప్రయత్నం చేసిన. మొత్తం ఎలుకల సౌండ్స్ వస్తాయి అక్కడ, కొంచెం భయం భయంగా ఉంటుంది. ఇది భయ్య మొత్తానికైతే గోల్కొండ కోట. Please like, share and subscribe భయ్యా. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక కామెంట్ పెట్టండి. Thank you, love you all.